నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ సముద్రంలో పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కువైట్ సముద్రంలో భారీ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ప్రయత్నాన్ని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు మరియు కస్టమ్స్ అధికారులు అయితే అడ్డుకోవడం జరిగింది. అలాగే పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి విలువ 13 లక్షల దినార్లు ఉంటుందని చెప్పేసి అధికారులు అంచనా వేశారు. కువైట్ సముద్ర సరిహద్దులను రక్షించడానికి, అన్ని రకాల అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి కోస్ట్ గార్డు అధికారులు తీవ్ర ప్రయత్నాలలో భాగంగా కువైట్ దేశంలోకి పంపిణీ చేయడానికి ఉద్దేశించిన పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేసే ప్రయత్నాన్ని కోస్ట్ గార్డు అధికారులు అయితే విఫలం చేయడం జరిగింది. అలాగే కోస్ట్ గార్డ్ అడ్మినిస్ట్రేషన్ యొక్క ఆపరేషన్స్ రూమ్కు నిఘా కెమెరాలు ఒక అనుమానాస్పద పడవను ట్రాక్ చేశాయి. సముద్రం నుంచి సంచులను వెలికి తీస్తూ ఉన్న ముగ్గురు వ్యక్తులను గమనించారు. కోస్ట్ గార్డు బృందం వెంటనే ఆ ప్రదేశానికి అయితే వెళ్లడం జరిగింది. పడవను అడ్డగించి అందులో ఇద్దరు కువైటీ పౌరులు ఉన్నారు. ఒకరు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేస్తూ ఉన్న సైనిక ఉద్యోగి, మరొకరు జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ కస్టమ్స్లో పనిచేస్తూ ఉన్న ఒక ఉద్యోగి, ఒక పాలహస్తీయన్ వ్యక్తి ఉన్నారని చెప్పేసి వాళ్ళ ముగ్గురిని అదుపులోకి తీసుకొని అలాగే అందులో ఉన్న మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి మొత్తం 319 మాదక ద్రవ్యాల ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నాము. వాటి విలువ 13 లక్షల దినార్లు ఉంటుందని చెప్పేసి అధికారులు అంచనా వేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.